ఎట్టకేలకు పంచాయతీలకు పంచాయతీల ఖాతాలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు వచ్చేసాయి. సో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు అయితే పంచాయతీలకు అయితే వచ్చేసినాయి అనమాట. గ్రామ స్థానిక సంస్థలకు కేంద్రం ఇచ్చిన తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లను పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఆయా గ్రామ పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్ బ్యాంకు ఖాతాలో జమ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మొదటి విడత డబ్బు ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవైన మూడు వందల తొంభై ఐదు కోట్లు బేసిక్ కేటగిరీలోనూ కూడా September grant tied tied grant రూపంలో మరో ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు కలిపి మొత్తంగా మొదటి విడతగా దాదాపు వెయ్యి కోట్లను ఆర్థిక శాఖ రాష్ట్రానికి విడుదల చేసింది. ఆ నిధులను పది దినాలలోగా సంబంధిత గ్రామీణ స్థానిక సంస్థల సంబంధిత వేరువేరు ఖాతాలకు సో విడుదల చేయాలి. ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది. సో గతంలో ఇలాగైతే ఉండేది కాదనమాట. పంచాయతీలకు సంబంధించి, మండల ఆఫీసులకు సంబంధించి, అంటే మండల పరిషత్లకు సంబంధించి, జిల్లా పరిషత్లకు సంబంధించి నిధులు అయితే వచ్చిన ఇచ్చేవారు అయితే కాదు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. వచ్చిన నిధులు వెంటనే వీళ్ళకి అన్నీ వేస్తున్నారు. సో వీటితో స్థానికంగా నీటికి డ్రైనేజీలకు సంబంధించి మరమ్మతులు కావచ్చు, మంచినీటి సరఫరాకు సంబంధించి కావచ్చు, రోడ్ల నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. సేవలు అందించడానికి ఈ డబ్బులు అయితే ఉపయోగపడతాయన్నమాట. సో ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.